టాలీవుడ్లో ఈ మధ్య కాలంలో వచ్చిన రూమర్లలోకెల్లా hero Raj Tarun anchor Lasya పెళ్లి చేసుకున్నారన్న న్యూసే చాలా విచిత్రమైంది. వీళ్ళిద్దరికీ ఎలా లంకె కుదిరిందో ఎవరికీ అర్థం కాలేదు. అయితే ఇద్దరు క్లోజ్గా కనిపించిన ఒక ఫోటో చూసి జనాలంతా అది నిజమే అనుకున్నారు. కానీ ఇదంతా శుద్ధ అబద్ధమని raj tarun, లాస్య ఇద్దరు కూడా కన్ఫర్మ్ చేశారు. లాస్య ఈ మధ్య అసలేం జరిగిందో క్లియర్గా చెప్పింది కూడా. ఓ ఆడియో వేడుకలో తీసిన సెల్ఫీలోంచి నటుడు నోయల్ను తప్పించి తమ ఇద్దరిని మాత్రమే పెట్టి ఇలా దుష్ప్రచారం చేశారని ఆమె చెప్పింది. అయితే తాజాగా raj tarun కూడా ఈ వ్యవహారానికి సంబంధించి తనని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. లాస్యతో పెళ్లి అనే రూమర్ బయటికి వచ్చినప్పుడు తాను ఎంత ఇబ్బంది పడింది చెప్పాడు. ఆ సమయంలో తన ఫ్రెండ్స్ కూడా ఈ రూమర్ నిజమని నమ్మి తనకు ఫోన్ చేసినట్టు చెప్పాడు raj tarun. లాస్యతో లేచిపోయి వస్తే పెళ్లికి తాము హెల్ప్ చేస్తామని కొందరు ఫ్రెండ్స్ ఫోన్ చేసినట్టు చెప్పాడు. అందరికీ ఈ వార్త అబద్ధమని అర్థమయ్యేలా చెప్పడానికి చాలా ఇబ్బంది పడ్డాడట raj tarun. అయితే ఈ వార్త నిప్పు లేకుండా వచ్చిన పొగ లాంటిదని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. లాస్యను తాను ఒక్కసారి మాత్రమే, అది కూడా Kumari twenty one F audio వేడుకలో కలిశానని, అంతకు మించి తమ మధ్య రిలేషన్ ఏం లేదని raj tarun చెప్పాడు. ఈ వేడుకలో తీసిన సెల్ఫీనే ఈ ప్రచారానికి కారణమైందని చెప్పాడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.